కడప జిల్లా బద్వేల్ మండలం భాకరాపేట సమీపంలో ఉన్న ఖాళీ స్థలంలో సిపిఐ ఆధ్వర్యంలో కొంతమంది దళితులు గుడిసెలు వేసుకుని ఉండగా నిన్నటి రోజున భాకరాపేటకు చెందిన మహిళ మరణించగా భూస్థాపన చేసే క్రమంలో శ్మశాన వాటికకు తీసుకెళ్లారు. అక్కడ గుడిసెల్లో నివసించేవారు ఇక్కడ వేయవద్దని అడ్డుకోవడంతో గ్రామస్తులకు గుడిసెల్లో ఉన్నవారికి వాగ్వాదం చోటు చేసుకుంది. భాకరాపేట వాసులు శవాన్ని తీసుకుని బద్వేల్ కడప రహదారికి అడ్డంగా కంపవేసి శవాన్ని రోడ్డుపై ఉంచి ధర్నాకు దిగారు. ఇది తెలుసుకున్న బద్వేల్ పోలీసులు, రెవెన్యూ అధికారులు అక్కడికి చేరుకుని ఇరువురికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. అక్కడున్న శవాన్ని శ్మశాన వాటికకు తీసుకెళ్లి భూస్థాపితం చేశారు. అనంతరం ఆ గ్రామస్తులు మా శ్మశానంలో అక్రమంగా సిపిఐ వాళ్ళు గుడిసెలు వేపించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంపై స్పందించిన సిపిఐ జిల్లా కార్యదర్శి గాలిచంద్ర మీడియాకు వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా అక్కడ సిపిఐ నాయకులు, కార్యకర్తలు, అక్కడ గుడిసెలు వేసుకున్న దళితులు ఉన్నారు.
సిపిఐ కాలనీ ఆనుకొని కొంతమంది భాకరాపేటకు సంబంధించినటువంటి గ్రామస్తులు చనిపోయినటువంటి ఒక బాడీని తీసుకొని వచ్చి అంత్యక్రియలు చేయాలనేటువంటి క్రమంలో కాలనీ పక్కనే, ఇంటి పక్కనే పూడ్చడానికి ప్రయత్నం చేస్తే కాలనీ ప్రజలు కొంతమంది కొంచెం దూరంగా పూడ్చండి, ఇదివరకే శ్మశానము అని ఏదైతే ట్రీట్ చేయబడతా ఉందో అనధికారికంగా అంత్యక్రియలు నిర్వహించుకుంటా ఉన్నారు, ఆ ప్రాంతంలో చేసుకోండి, కాలనీ అంటే ఇంటి పక్కనే పూడ్చడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పి ఏదైతే అభ్యర్థించారో ఆ అభ్యర్థిత్వాన్ని ఏమాత్రము స్వీకరించకుండా అడ్డగోలుగా కొంతమంది ఎవరైతే అడగడానికి పోయినటువంటి వాళ్ళు ఉన్నారో ఈ సిపిఐ కాలనీలో ఉన్నటువంటి వాళ్ళు రాజశేఖరు ఇంకా ఒకరిద్దరు పోయి అడిగితే వాళ్ళ మీద దాడి చేయడము, దాన్ని దాడి చేయడమే కాకుండా ఆందోళనకు పోయి ఇంకా కొంతమంది ఈ భూమి మీద ఈ స్థలం ఏదైతే సిపిఐ కాలనీ వేసినామో పేదలతో ఇంటి నివాసాలు ఏర్పాటు చేశామో ఆ కాలనీని మొదటి నుంచి కూడా ఆక్రమించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకోవాలనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇది వరకు ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వం మాటున చేసేటటువంటి మాఫియా లీడర్లు వీళ్ళంతా కూడా డీకేటీ మాఫియా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీన్ని ఏదో ఒక పద్ధతిలో ఆక్రమించుకోవాలనేటువంటి ప్రయత్నాలలో భాగంగా శవరాజకీయాలు అంటే శవాన్ని అడ్డం పెట్టుకొని ఏదో ఒక పద్ధతిలో ఆ గ్రామస్తులను రెచ్చగొట్టి కాలనీ మీదకి పురమాయించడాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది, వ్యతిరేకిస్తూ ఉంది. అందులో ప్రధానంగా గతంలో ఇప్పుడు ఎప్పుడైనా కూడా ఈ ప్రాంతంను అంటిపెట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడేమో ఓ పక్కేమో జయసుబ్బారెడ్డి, ఇంకొక పక్కేమో గోపాలయ్య, ఇంకో పక్క శ్రీకాంత్ రెడ్డి. వీళ్ళు ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి ప్రభుత్వ భూములన్నిటినీ ఆక్రమించుకోవడము, అవసరమైతే మట్టి తోవుకోవడానికి చెరువు అనిపించదు, లేకపోతే ఇటుకల ఫ్యాక్టరీ వాటికే లేదని మేము ఎప్పుడు చెప్పాలా, ఎక్కడా చెప్పాలా. నిన్నగాక మొన్న అంటే వారం క్రితం జరిగినటువంటి అంత్యక్రియలు పక్కనే జరిగినాయి, అక్కడ పక్కనే పూడ్చుకోమని కూడా అభ్యర్థించారు వీళ్ళంతా పోయి. అక్కడ ఏది వినకుండా ఇప్పుడు పూడ్చినటువంటి శ్మశానంలో ఇక్కడ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా ఒక్క శవం అంటే ఒక్క అంత్యక్రియలు చేసినటువంటి ఏమన్నా ఉన్నాయా? ఇదే గడ్డ, ఇక్కడ మనం నిలబడుకున్నటువంటి గడ్డ ఎవరిది? ఒకప్పుడు జయసుబ్బారెడ్డి ఇటుకల ఫ్యాక్టరీ పెట్టి ఆ పక్కన ఉన్నటువంటి మట్టిందో ఈడ గడ్డ పెట్టి ఇటుకల వ్యాపారం చేసినటువంటి జయసుబ్బారెడ్డి ఆ పక్క 4, 7, 8 ఎకరాలు ఆక్రమించుకుని చుట్టూ ఫెన్సింగ్ వేసి ఓ పక్కేమో రెవెన్యూ అధికార యంత్రాంగం బోర్డు పెడతారు. ఆ మరుసటి రోజు చుట్టూరు ఫెన్సింగ్ వేస్తే అతన్ని మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోరు. ఇంకొక పక్క జామాయిల చెట్లు వేసి ఆక్రమించుకుంటే అడ్డుకోరు. ఇంకొక పక్క రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసి ప్లాట్లు వేసి హోల్సేల్గా అమ్మితే వాళ్ళను పట్టించుకోరు. కానీ ఈడ మాత్రం పేదలు, అణగారిన వర్గాలు, దళిత కుటుంబాలు మాత్రం వాళ్ళు గుడిసెలు ఉంటే మాత్రం వీళ్ళకు శ్మశానం గుర్తుకొస్తుంది. మేమేం శ్మశానానికి వ్యతిరేకం కాదు, గ్రామ అభివృద్ధికి వ్యతిరేకం కాదు, గ్రామస్తులకు వ్యతిరేకం కాదు. ఎక్కడైనా చాలా చోట్ల శ్మశానాలు అన్యాక్రాంతం అవుతాయని చెప్పి పోరాటం చేసినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ. కానీ జనాలకు మౌలిక సదుపాయాల కోసం పోరాటం చేసే వాళ్ళము. అటువంటి తప్ప ఇటువంటి గ్రామాల మధ్య కక్షలు పెట్టి శవాన్ని అడ్డం పెట్టుకొని భూములు కాజేయాలనేటువంటి దుర్మార్గుల వంత.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9 TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.